ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి సంబంధించి తిరుపతి, మహాశివుడికి సంబంధించి శ్రీకాళహస్తి, శ్రీశైలం వినాయకుడికి సంబంధించి కాణిపాకం, కనకదుర్గమ్మకి సంబంధించి విజయవాడ ఇంద్రకీలాద్రి, అయ్యప్ప స్వామికి సంబంధించి కేరళలోని శబరిమలై. ఇలా ప్రతి దైవానికి సంబంధించి దేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన ప్రాచీన దేవాలయాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో సమస్తలోకాలకు వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడి అరుదైన ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఏకైక ప్రాచీన సూర్యభగవానుడి ఆలయంగా, దేశంలోని అరుదైన సూర్యభగవానుడి ఆలయాల్లో అరసవల్లి ప్రముఖమైనదిగా ప్రసిద్ధి చెందింది. USR channel అధినేత ఉంకిలి శ్రీనివాసరావు, శ్రీకాకుళం జిల్లా. అరసవల్లి రథ సప్తమి ఉత్సవాల సందర్భంగా శ్రీకాకుళం ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో సంగిడి రాళ్లు, ఉలవలు బస్తాలు ఎత్తుట, కర్రసాము, కత్తిసాము, పిల్లి మొగ్గలు తదితర గ్రామీణ క్రీడలు, వెయిట్ లిఫ్టింగ్ జిల్లా పోటీలు, వాలీబాల్ రాష్ట్ర స్థాయి పోటీలను ప్రారంభించారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్ గారు. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఎమ్మెల్యే గొండు శంకర్ గారు కర్రసాము పోటీలో పాల్గొన్నారు.
ఇది అక్కడికని అదేదో ఇంకా చక్కర్లు కొడతారు. కమాన్, అది వెరీ గుడ్.
అది ఇంకా ఎక్కువ మళ్ళీ అది ఓవర్ వెయిట్.
అది ఇంకా ఎక్కువ ఉంటుంది.
అది
కమాన్. అదే. ఎక్కడ ఏరియా అంతా?
Jagadish master Venu Ramana national referee.
నమస్తే మాస్టారు. నమస్తే. నమస్తే రా. వస్తున్నా సంక్రాంతి మూవీలో.
Satish national referee, national referee, Vizag national referee, state referee.
Oh, very good, very good. మన area నుంచి very good. Very good, all the best, keep it up. Congratulations. Congratulations. All the best. Congratulations. This is when which model?
Five sitting.